నంద్యాల పట్టణం సంజీవనగర్లోని రామకృష్ణ విద్యాలయంలో ఘనంగా డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నందలాల్ హాజరై జాతీయ జెండాను ఎగురవేసి సందేశాన్ని అందించారు. చిన్నారుల దేశ నాయకుల వేషధారణలు అందరినీ అలరించాయి.
సార్, మీరు తీసుకో.
సెలెక్ట్ करना राष्ट्रीय सेलेक्ट सेलेक्ट ऑर्डर.
ఈరోజు ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు మా విద్యార్థిని విద్యార్థులతో, మా అధ్యాపక అధ్యాపకేతర బృందంతో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఎంప్లాయ్ అయినటువంటి నందలాలను పిలవడం జరిగినది. నందలాల గారు వచ్చి జెండాను ఆవిష్కరించారు. అలాగనే మా ఎస్ఆర్వి కేవీ స్కూల్ స్థాపించడం స్టార్టింగ్ లాస్ట్ ఇయర్ నుంచి అయినా కూడా మా విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా కోఆపరేషన్ చేస్తూ అంచెలంచెలుగా ముందుకు పోవడానికి దోహదపడుతున్నారు. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి కూడా ఒకసారి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ గణతంత్ర దినోత్సవం అంటే మనకు రెండు వస్తాయి పండుగలు, విద్యార్థి దశలో, మా ఉపాధ్యాయ దశలో కూడా. ఈ రెండు పండుగలు, ఒకటి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని, ఇంకొకటి ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని రెండు పెద్ద పండుగలాగా జరుపుకుంటుంటాము. అలాగనే మా విద్యార్థి దశ నుంచి కూడా ఈ పండుగలు జరుపుకుంటున్నారు. మేము మా స్కూల్ నందు ఇప్పుడు వచ్చిన కరప్షన్ లేకోకుండా, నిజాయితీగా లేకోకుండా మంచి విలువలతో కూడిన విద్యను అభ్యసించాలి, విద్యను అందించాలి అనే ఉద్దేశంతో మా స్కూల్ను స్థాపించడం జరిగింది. కాబట్టి మా స్కూల్ నందు మంచి విలువలతో కూడిన విద్యను అందిస్తున్నాము. మన ఫ్రీడమ్ ఫైటర్స్ అయినటువంటి పెద్దవాళ్ళను కూడా ఒకసారి స్మరణ చేసుకుంటూ వాళ్ళ అడుగు జాడల్లో నడవాలని మా విద్యార్థులకు తర్ఫీదు తయారు చేస్తున్నాం.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
మన స్కూల్ నందు అందరు పిల్లలకు మేము మొదటి నుంచి చెప్పేది డిసిప్లిన్ ఉండాలా, తర్వాత మంచిగా చదువుకోవాలి. మన ఈరోజు ఇంత గణతంత్ర దినోత్సవం స్వేచ్ఛగా జరుపుకుంటున్నామంటే ఆనాడు మన దేశభక్తి ఉన్న నాయకులు, వీరులు త్యాగఫలమే మనం ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం. కనుక అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.